ఆవిడ మహాపతివ్రతను చూపడానికి జరిగింది అది. ఎందుకంటే అక్కడ ఆవిడ ఐదు మందితో ఉండి ఆవిడ వేశ్య అన్నారు ఆవిడని.
దుర్యోధనుడు అంటాడు, కర్ణుడు అంటాడు.
అలా అన్నప్పుడు అక్కడ ఎప్పుడైతే ఆ వస్తామని ఆవిడ వంటి మీద ఒక నువ్వులు పోగు తీరారో వాళ్ళందరూ అక్కడ చతికిలా పడతారు. అంటే ఆవిడ ఇంతమందిని చేసుకున్నప్పటికీ ఆవిడ ధర్మంగానే ఉంది. అంటే మనం నిజంగా విశ్వనాథుడి గుడిలోకి వెళ్ళి ఒక వంద రూపాయలు తీసుకున్నాం అనుకోండి, చూసే వాళ్ళందరి దృష్టిలో వీడు దొంగ. కానీ విశ్వనాథ నాకు నువ్వు తండ్రి, ఇదిగో నాలుగు రోజుల నుంచి నా భార్య బిడ్డలు పస్తులున్నారు, నా ధర్మం నా బిడ్డలను పోషించాలి, కాబట్టి నీ ఉండిలో వంద నేను తీసుకెళ్తున్నా, నాకు తండ్రివి నీవు, నీవు నేను పెట్టాలి, తండ్రి సబ్బు నేను తీసుకోకూడదు, కానీ పరిస్థితి ఇప్పుడు బాగలేదు, అధర్మం అంటే ఇలా వచ్చింది, ఇప్పుడు ఆపద్ధర్మం వచ్చింది, కాబట్టి వంద నేను తీసుకెళ్తున్నాను అనుకుని వెళ్ళామనుకోండి, ఆ ఈశ్వరుని దృష్టిలో వాడు హక్కుగా వచ్చి తీసుకొని వెళ్ళాడు అంట. వాడు నేను నా బిడ్డ అన్నాడు, నేను తండ్రి అన్నాడు, వాడు హక్కుగా పుచ్చుకొని పోయాడు, కాబట్టి అది తప్పుగా. కానీ మిగతా వాళ్ళ దృష్టిలో అది దొంగ, దొంగతనం. అది ఏమిటంటే మహా దొంగతనం, ఉండిలో పెట్టేశాడు వీడి చెయ్యని. అంటే లోపల హృదయంలో ఎవరికి ఏ భావన ఉందో అది భగవంతుడు పట్టగలుగుతారు. జై కాశీ విశ్వనాథ్.